7వ తారీఖులోనికి మమ్మల్ని ప్రవేశపెట్టిన మా ప్రభువా, మీకు వందనాలు. ఈరోజు నీ సన్నిధానంలో జరుగుతున్నటువంటి ఆరాధనలోనికి సంఘమును, సంఘ బిడ్డలను మరి దూర దూర ప్రాంతాల నుండి కూడా మరి ఒక్కొక్కరు నీ సన్నిధిలో ప్రార్థించినారు. ప్రతి ప్రార్థన నువ్వు వినుచున్న దేవా, అయా మీరు దర్శించిన దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు మాతో మాట్లాడండి. నీ వాక్యము మమ్మలను బ్రతికించి గమ్యమునకు నడిపించేది ప్రభువా. నీ వాక్యమే మమ్మలను స్వస్థపరిచేది, మాకు ఔషధముగా ఉండేది ప్రభువా. నీ వాక్యము మా జీవితములకు అందరితో కూడా మాట్లాడండి ప్రభువా. విన్న వాక్యము అందరి హృదయాల్లో మీరు ముద్రింపు చేసి వాక్యమును బట్టి జీవించుచున్నప్పుడు పొందుకునే ప్రతి ఆశీర్వాదం ప్రతి ఒక్కొక్కరికి అనుగ్రహించి నడిపించమని, నీ సన్నిధిలో వారిని సాక్షులుగా నిలబెట్టమని, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా సంఘాన్ని మీరు సిద్ధపరచమని, తీర్చిదిద్దుమని, నీ పరలోక రాజ్య వారసులుగా ఆయత్తపరచమని సకల ఆశీర్వాదములకు కర్తైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చేతులెత్తి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రభు అయినటువంటి దేవుడు అపోస్తలుడైనటువంటి పౌలు గారి ద్వారా ఒక మంచి విషయాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. దాన్ని మనము ధ్యానం చేద్దాం. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. జాగ్రత్తగా విందాం ప్రియులారా. మనము ఈ లోకంలో దేవుడు మనకి మెలకువ చేస్తున్నాడు. మన ఆత్మీయ జీవిత మెలకువలను దేవుడు బయలుపరుస్తున్నాడు. దేవుడు వాక్యాన్ని మనకు నేర్పిస్తున్నాడు. వాక్యములో బట్టి ఈ లోకంలో మనం ఎలా జీవించాలో, మనం ఎలా నడుచుకోవాలో, మన చుట్టూ ఉన్న ప్రజల మధ్య, పెద్దల మధ్య, అధికారుల మధ్య, రాజుల మధ్య, అలాగే విశ్వాసుల మధ్య, దైవ సేవకుల మధ్య మరియు దేవుని మధ్య మనము జీవించవలసిన వారమైన, మనము జీవించుచున్న మన జీవన విధానము ఎలా ఉండాలి రాయబడిన అంశాన్ని మనం చూస్తున్నాం. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. దుష్ట సాంగత్యం అంటే దుష్టులతో సహవాసము. అంటే లోకములో దుష్ట మనస్సు కలిగిన వారు ఉన్నారు, లోకములో సత్ప్రవర్తన కలిగిన వారు ఉన్నారు, లోకములో నీతిమంతులు ఉన్నారు, లోకములో చెడ్డవారు ఉన్నారు. ఏమండి, అట్టి లోకంలో మనం జీవిస్తున్నాం. దేవుని వాక్యము ధర్మశాస్త్రము నుండి కూడా మనం చూసినట్లయితే ఒక మంచి ప్రవర్తనను దేవుని వాక్యం మనకు నేర్పిస్తూ ఉంది. బైబిల్ గ్రంథము రెండు నిబంధనలు. మొదటి నిబంధన లేక పాత నిబంధన కూడా ఇశ్రాయేలులకు సంబంధించినది. మంచి ప్రవర్తన కలిగి నడుచుకుంటే, సత్ప్రవర్తన కలిగి నడుచుకుంటే ఎలా దీవించబడతామో, ఎలా ఆశీర్వదించబడతామో, దేవుడు ఎలాగూ తోడై ఉంటాడో, దేవుడు ఎలాగూ కాపాడుతాడో, దేవుడు ఎలాగూ ఆశీర్వదిస్తాడో మొదటి నిబంధన తెలియచేస్తూ ఉంది. అది మనకి ప్రయోజనకరమైనది. ఈ లోక జీవితాన్ని, శరీర జీవితాన్ని మనం ఆశీర్వాదకరంగా నడిపించుకోవడానికి మొదటి నిబంధన అనబడిన ప్రశ్న పరిశుద్ధమైన జీవితాన్ని ఈ లోకంలోనే పాత నిబంధనను నెరవేర్చడానికి వచ్చాను. పాత నిబంధన కంటే మరి శ్రేష్టమైన వాటిని నేను మీకు నేర్పించడానికి వ్యతిరేకమైన జీవన విధానము కలిగిన పరిస్థితులు లోకంలో ఉన్నవి. కలుగుతున్నాయి, మరణం సంభవిస్తూ ఉంది. దేవుడు అంటున్నాడు, అట్టి శిక్షలో నుండి, శ్రమలో నుండి, మరణములో నుండి మనము దుష్ట సంగతి మనకు తెలుస్తుంది. కాబట్టి దుష్ట సాంగత్యం నుండి మనం తప్పించుకోవాలి. మనం ఒకటైతే మరొక దేవుడే మనకు తోడై ఉంటాడండి. దేవుడే వస్తున్నాను కదా, నాకెందుకు వస్తుంది కష్టము, నేను ప్రభువునే వెంబడిస్తున్నాను కదా, నాకెందుకు వస్తుంది కష్టం అని అంటే బైబిల్ చెబుతుంది, ఈ లోకమే రక్షిస్తాడు, రక్షిస్తాడు. మరొక వాక్యం చూద్దాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయం 18వ వచనం. అబద్ధం ఉండకూడదు మనలో, అబద్ధాన్ని మనం అనుసరించవద్దు, నిజము పలకాలి. దేవుడే మహా గొప్పవాడు, మనమేం గొప్పవాళ్ళము కామండి. పాపములో శాపములో ప్రవర్తించచ్చు, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించచ్చు హృదయపూర్వకంగా. మన ప్రవర్తన ఎలా ఉండాలో తెలుసా? అవతల వారు ఎలాంటి వారైనా, అర్థమైందండి, అవతల వారు ఎలాంటి వారైనా మనం మాత్రము ఈ మనల్ని ఎక్కడ కదిపినా మనలో ఏమండి దేవుని స్వభావమే రావాలి, దైవ లక్షణములే మనలో ఉండాలి. దైవ లక్షణములలో ఒక ప్రత్యేకమైన లక్షణము యథార్థత. యథార్థత, నీతి, పరిశుద్ధత ఇవన్నీ పడిపోతాడు. ఎవరండి? మూర్ఖ ప్రవర్తన. మూర్ఖ ప్రవర్తన చెడ్డ లక్షణం, చెడ్డ ప్రవర్తన. మూర్ఖులు అంటే ఎంత ఉపదే వాక్యము మనకు మంచి ప్రవర్తనలోనికి నడిపిస్తుంది, మంచి సాంగత్యములోనికి నడిపిస్తుంది. సామెతల గ్రంథం 16వ అధ్యాయము, సామెతల గ్రంథం 10 జీవితం కలిగి ఉండాలి. పరిశుద్ధులతో సాంగత్యం చేయాలి. ఎవరా పరిశుద్ధులు? దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా అనుసరించి ఆ చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. తన ప్రవర్తనను నాకు చెప్పండి, దేవుని వద్ద లెక్క ఉంది, తీర్పు ఉంది. దేవుడు ప్రతి ఒక్క నీ హృదయమును నీ నోటిని కాచుకో. దేవుడు అంటే ఆలోచన, మనం ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు ఉంటాడు. వాగ్దానం ఇచ్చాడు. 14వ అధ్యాయం యోహాను సువార్త 17వ వచనములో ఆయన మీతో కూడా విశ్వాసము కలిగి ఉన్నాము అని ప్రతి సమయమందు మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి సమయమందు మనం మెలకు చేసుకోవాలి. ఏమంటే కొందరు బయటకు వెళ్ళిన తర్వాత ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. కారణం దేవుడు వారితో లేడని. కొందరు చూపులు వేరుగా ఉంటాయి. ఎందుకలా చూస్తారు? దేవుడు ఆకాశమందున్న చీకటి రహస్యాలు ఆయనకు జీవించాలి. అది నిన్ను ప్రయోజనకరమైంది. అందుకు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఒకటి నిన్ను ఆశీర్వదిస్తాడు, రెండవది మనము యుగ యుగాలు మోక్షములో జీవించాలి, ఆనందకరమైన జీవితంలో మనం జీవించాలి. అది దేవుడు కోరుతున్నాడు. అందుకు మనము ఈ లోకంలో మంచి ప్రవర్తన, నీతి ప్రవర్తన. ఒక వాక్యాన్ని మనం చూడబోతున్నాం. బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరు మంచన కలిగిన వ్యక్తి. గ్రంథంలో దేవుడు వారిని ఎలా తీర్పు తీరుస్తున్నాడు కూడా వాక్యం చూద్దాం ప్రియులారా. రాజులు మొదటి గ్రంథము 22వ రాజు చేతిలో యెహోషాపాతు ఏలుబడి ప్రారంభించిన మూడవ సంవత్సరం అక్కడ రాయబడింది. మూడవ సంవత్సరం అంటే యూదా రాజు అయినటువంటి చాలా జాగ్రత్తగా రెహబాము పరిపాలన చేస్తున్నాడు. రెహబాము పరిపాలనలో రాజ్యము రెండు భాగాలైపోయింది. మరి ఇస్రాయిల్ రాజ్యాన్ని యెహోషాపాతు పరిపాలన కాలంలో మూడవ సంవత్సరం మందు యూదా రాజ్యాన్ని అహాబు అనే రాజు పరిపాలన చేస్తున్నాడు. అహాబు రాజు కూడా దేవుని ఒమ్రీ కుమారుడైన అహాబు ఇశ్రాయేలు వారికి రాజై చేస్తాడు తెలుసా? తన పూర్వీకులందరికంటే మంచివాడవ్వాలి. అలాంటి వాడవ్వాలి, మంచివాడవ్వాలి. కానీ ఏం చేస్తున్నాడు? అతడు చెడునకు బలిపీఠము కట్టించెను. మరియు అహాబు దేవతా స్తంభం ఒకటి నిలిపెను. ఈ ప్రకారం అహాబు తన పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులందరికంటే ఎక్కువగా పాపము ఉన్నవారు పాడైపోవడానికి కారణమవుతున్నాడు. అతడు చెడిపోతూ అతని రాజ్యములో ఉన్నవారు చెడిపోవడానికి కారణమవుతున్నాడు. అది ఇంకా భయంకరం. రాజ్యం అంత పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి. ఏమండి, లోక పరిస్థితులు మారిపోతున్నాయి. అదే కాలంలోనే 3.5 సంవత్సరాలు వర్షము కురవకుండా మరి ఏలియా చెప్పండి ప్రకటించాడండి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
దినవృత్తాంతములు 2వ గ్రంథము 30. యథార్థముగా ప్రవర్తించి తన తండ్రి అయిన ఆసా మార్గమందు నడుచుచు దానిలో నుండి తొలగిపోకుండెను. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఇతడు ఈ దేవుని దృష్టికి యథార్థముగా ప్రవర్తిస్తున్నాడు, పడుతున్నాడు యెహోషాపాతు. కానీ అహాబు దేవుని వలన ఏమండి శిక్షగా అప్పగించబడుతున్నాడు, శ్రమలకు అప్పగించబడుతున్నాడు, దేవుని కోపానికి వారందరి మీదకి వచ్చెను. ఈ ప్రకారము అతని దేవుడు చుట్టూ ఉన్న వారందరినీ జయించి అతనికి నెమ్మదిని అనుగ్రహింపగా యెహోషాపాతు రాజ్యము నెమ్మదిని కలుగజేశాడు. చుట్టూ ఉన్న శత్రువులకి దేవుని భయమేంటో రుచి చూపించాడండి. యెహోషాపాతును బట్టి దేవుని భయము చుట్టూ ఉన్న ప్రజల మీదకి వచ్చిందండి. అంటే యెహోషాపాతు నెమ్మదిని కలుగ చేశాడండి. యెహోషాపాతు రాజ్యము నెమ్మలముగా ఉంది, శాంతి సమాధానాలు పొందుకున్నాడు, దీవులు పొందుకుంటున్నాడు, దేవుని సహాయం అందుతుంది. దేవుడు రామోత్ గిలాదు మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, నువ్వు నాతో వస్తావా అన్నాడు. అప్పుడు ఈ మంచివాడు ఈ యెహోషాపాతు అంటున్నాడు, అతడు యుద్ధానికి వెళ్ళేవాడు కాదు, అతడు ఏ పని చేసేవాడు కాదు. కాబట్టి అతడు తన పని ప్రారంభించే ప్రతి విషయంలో ప్రార్థన చేసే అలవాటు కలిగి ఉన్నాడు. అతడు అంటున్నాడు, 400 ప్రవక్త మంది కూడా ఏమన్నారు తెలుసా, నువ్వు రామోత్ గిలాదునికి వెళ్ళి నువ్వు విజయం పొందుతాకు వెళ్ళు అని ఈ 400 మంది చెప్తున్నారండి. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. అందులో ప్రధానుడు ఒకడు ఉన్నాడు. అందులో ప్రధానుడు ఒకడు, నీవు సిడియలు పొడి చేసి వారిని నువ్వు నాశనం చేస్తావు, నీకు విజయం వస్తుంది అని చెప్పి కొమ్ములు తయారు చేసుకుని వచ్చి ఏమండి ప్రవక్త ఎవరైనా ఉంటే పిలవండి అంటున్నాడు. అప్పుడు ఆయన అంటున్నాడు, అహాబు అంటున్నాడు, అయ్యా ఇక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన ఎవరనంటే పాతు రాజు అయిన మీరు అలాగ అనవద్దు నేను. అప్పుడు ఇశ్రాయేలు రాజు తన పనివారంలో ఒకరిని పిలిచి ఎమ్లాకు మంది అహాబుకు అనుకూలంగా ప్రవచనం చెప్తున్నారు. అహాబుకు ప్రవచనం చెప్తున్నారు. అహాబు దుష్ట ప్రవర్తన కళ్ళు చేతిలో మీరు ఓడిపోతారు, శత్రువుల చేతికి మీరు చిక్కుతారు అని హెచ్చరిస్తున్నాడు. అయితే ఆ హెచ్చరిక మాటలు ఎలా ఉన్నాయంటే, పిలవబోయిన దూత ప్రవక్తలు ఏకముగా రాజుతో మంచి మాటలు పలుకుచున్నారు గనుక నీ మాట వారి మాటకు అనుకూలమా పరుచుమని అతనితో అనగా, ఆ పనివాడు తీసుకొచ్చి అంటున్నాడు, అయ్యా ఇక్కడ 400 మంది మా పోకుందుమని అడుగుగా అతడు, యెహోవా దానిని రాజు అయిన నీ చేతికి అప్పగించును గనుక నీవు దాని మీదకి పోయి అంటే మాట అయితే అన్నాడు, ఎల్లు ఎల్లు అన్నాడు అంతే. యజమానుడు లేడు, ఎవరి ఇంటికి వారు సమాధానముగా వెళ్ళవలసినదని యెహోవా సెలవిచ్చని చెప్తున్నాడు. మీరు యుద్ధానికి వెళితే మీ కాపరి చచ్చిపోతాడు. మీరే ఇట్లా నేను ఇచ్చిన మాట ఆలకించు. చూడండి, ఇప్పుడు దేవుని దర్శనాన్ని పరలోక సైన్యం అంతా నిలిచి ఉన్నారు. ఆ నిలిచిన దర్శనాన్ని చూస్తున్నాడు. ఆయన ఆలోచన సభ చేస్తున్నాడు. ఆ సభలో జరుగు పరలోకంలో దేవుడు ఆలోచన చేసిన సంగతులు మనకు మన జీవితంలో నెరవేర్పులు కలుగుతుంటాయి. ఇక్కడ దేవుడు ఆలోచన చేస్తున్నాడు. ఏమని ఆలోచన చేస్తున్నాడు తెలుసా? అతను ఎందుకు వచ్చి యెహోవా సన్నిధిని నిలవబడి నేను అతన్ని ప్రేరేపిస్తాను అనగా, యెహోవా ఒక దురాత్మ దేవుని సింహాసనం ఎందుకు వచ్చి అంటుందంట, నేను ప్రేరేపిస్తాను, నాకు ఆజ్ఞాపించు అంటుందంట. నువ్వు వెళ్ళి ఏం చేస్తావు అని అడిగితే అతని చేతి కింద ఉన్న 400 మందిలో ప్రవేశించి అహాబుకు ఏమంటే బలపరిచే విధంగా మాట్లాడుతుంది, అహాబుకు సపోర్ట్ చేస్తుంది. ఇట్లనగా కెనయాన కుమారుడైన సిద్కియా కోపం వచ్చింది. అందులో పెద్దోడున్నాడు కదా, ఆ 400 మందిలో లీడరు ఏమంటే సిద్కియా ఉన్నాడు కదా, వాడు కోపం చేతి కింద ఉన్న 400 ప్రవక్తల నోట దురాత్మ ఏం చేస్తుందండి? ప్రవచనం చెబుతుంది. నువ్వు వెళ్ళు నీకు జయం వస్తుంది, నువ్వు వెళ్ళు నీకు జయం వస్తుంది. మా అందులో పెద్దోడున్నాడు, మీ కాడు దేవుని మాట చెప్పబడింది. ఇప్పుడు యెహోషాపాతు వెళ్ళిపోలేదు, వెళ్ళదు. ఏం చేస్తున్నాడు? ఈ ఇంతోనే తందంతాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అహాబు యొక్క లక్షణమే చెప్పండి, మారు వేషం. కానీ వేషధారి ఒక మాటలో చెప్పాలంటే పైకి భక్తిగా ఉంటాడు, కానీ యుద్ధము చేయండి అని చెప్పి ఆ సిరియలలో శత్రువుల రాజు ఆ ఆజ్ఞ ఆ సైన్యాన్ని పంపించాడు. వారు వచ్చి ఇశ్రాయేల్ రాజును వెతుకుతున్నారు. ఈయనే ఇశ్రాయేల్ రాజు అనుకుని సిరియలలో నుండి ఏమండి గురి చూడకయే ఒక విల్లు ఏమండి ఆ బాణం వేసి ఒక విల్లు లాగి బాణం వదలగానే ఆ వెళ్ళిన అతడు చివరికి ఏమయ్యాడు? చనిపోయాడు. మరి 400 ప్రవక్తలు ఏమన్నారు? నువ్వు జయమొందుతావన్నారు. ఈయన మరి మీకాయ అన్నాడు, కాచుకొనుము, దేవుడు ఆకాశంలో తీర్పు తీరుస్తాడు, భూమి మీద పరిణామాలు జరుగుతాయి. తెలుద్దాం, గమనించండి. అయితే ఇప్పుడు అతనికి అక్కడితో బుద్ధి వచ్చిందంటే రాలేదు ప్రియులారా. యెహోషాపాతుకి అహాబు కుమారుడు ఇంకోడున్నాడు, ఆయన రాజు అయ్యాడు, ఆయనతో స్నేహం చేస్తున్నాడు. ఆ వాక్యాన్ని చదువుకుని పూర్తి చేసుకుందాం. దినవృత్తాంతంలో రెండో మనం వాక్యము లోతులో తెలుసుకుంటే మనం ఎలా నడుచుకోవాలో మనకు అర్థమవుతుంది ప్రియులారా. కాబట్టి ఇది అయిన తర్వాత యూదా రాజైన యెహోషాపాతు మిక్కిలి దుర్మార్గముగా ప్రవర్తించిన ఇశ్రాయేలు రాజైన అహజ్యాతో స్నేహం చేశాను. తర్షీషుకు పోదగిన వాడలను చేయింపోవాలని యెహోషాపాతు అతనితో స్నేహము చేయగా వారు ఎసెన్గెబెర్లోని ఆ వాడలను చేయించిరి. అప్పుడు మారేషా వాడును దోదా స్నేహం చేస్తున్నావు, వాడు దుర్మార్గుడే.
వాడిని బట్టి నువ్వేం నేర్చుకుంటావు? ఏమండి, చెడ్డవారితో స్నేహం చేస్తే ఏం నేర్చుకుంటారు? చాలా అతని కుమారుడిని అహజ్యాతో కూడా స్నేహం చేస్తున్నప్పుడు ప్రభునందు ప్రియులరా, మారేషా వాడును దోదావాహు కుమారుడు ఎలియాజరు, ఇతడు ఒక మంచి ప్రవక్త. ఇతనేం చెప్తున్నాడు తెలుసా? నీవు అహజ్యాతో స్నేహము చేసి జరుగుతాయి. అతడు యథార్థవంతుడిగా జీవించినంత కాలము దేవుడు అతనికి పరలోకంలో తీర్పు తీర్చాడు. అతడు వెళ్ళే ప్రతి చోట దూతలను పంపించి యుద్ధాలు జరిగించాడు. దేవుడే అతని పక్షముగా ఉండి శత్రువులతో యుద్ధం చేసి దేవుని భయం ఏంటో చుట్టూ ఉన్న శత్రు మంచి వాళ్ళు అనుకుంటే వారితో సహవాసం చేయి, చెడ్డవాళ్ళతో సహవాసం చేసి ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు. రెండు నష్టాలు మనకి. ఒకటి, శరీర జీవితంలో దేవుని రాజ్యానికి వారసుడు కావాలి, పరలోకంలో నిత్య జీవానికి నువ్వు ప్రవేశించాలి, యుగ యుగాలు పొందవలసిన మహిమ జీవితాన్ని స్వతంత్రించుకోవాలి. అది పొందకుండా ఆ దుష్ట సాంగత్యము ద్వారా మంచి నడవడిని చెప్పండి పాడు చేస్తుంది. తర్వాత అంటున్నాడు, నీతి ప్రవర్తన గలవారై, పాఠ్యాంశం నీతి ప్రవర్తన గలవారై ఈ వాక్యం ద్వారా దేవుని జ్ఞానాన్ని మీకు బయలుపరుస్తున్నాడు. పరలోకంలో దేవుడు నీ కొరకు తీర్పు తీరుస్తాడు. నీ ప్రవర్తనను బట్టి. నీ ప్రవర్తన సరిగా ఉంటే దేవుడే నీకు తోడును. పరిశోధించడానికి దురాత్మ వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ దురాత్మ నీ యొద్దకు పంపబడితే దాని నుండి నువ్వు తప్పించుకోలేవు. కాబట్టి ప్రియులరా, భయభక్తులు కలిగి నడుచుకుందాం. రెండు ప్రయోజనాలు, శరీర జీవితానికి ప్రయోజనం, ఆత్మీయ జీవితానికి ప్రయోజనం. నీ మంచి కొంతమంది ఆ కోపాన్ని, ఆ కోతుల్లో ఉన్న కోపాన్ని వారు ప్రయోజనకరంగా మార్చుకోవాలని ఆలోచన చేసి అవి చెట్లు ఎక్కినప్పుడు, చెట్టు ఎక్కితే మామిడికాయలు ఏమండి పీకి వాళ్ళకి ఎదురు కొడతాయట. గమనించండి, చాలా జాగ్రత్తగా గమనించండి. విలువైన ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతులెత్తి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. కోపం వచ్చి అబద్ధమాడో, కోపం వచ్చి బూతులు తిట్టో, కోపం వచ్చి తిరగబడుతున్నాం ప్రభునందు ప్రియులారా. కాబట్టి గమనించండి, ఈ వాక్యము మనము చాలా ప్రయోజనకరమైన మాటలు. మనము ఒకవేళ మనము ఎవరి దగ్గరికి వెళ్ళినా ప్రభునందు టైం అయితే అయిపోయింది, ఒక్క మాట చెప్పుకుని ముగించుకుందాం. లూకా సువార్త చదవను, వివరించను కానీ చదివి ముగించుకుందాం. లూకా సువార్తలో ఒకే ఒక్క మనను కోరుకునండి, మంచి సాంగత్యాన్ని కలిగి ఉండండి. అది చెప్తున్నాడు ఇక్కడ. ఆ అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకునుడి. నీ జీవితము వారి ద్వారా, నీ జీవితము దేవుని ద్వారా, నీ జీవితము దేవుని రాజ్యానికి నడిపించబడుతుంది. దేవునికి స్తోత్రం. ఈ సిరి అంటే ఈ లోకాన్ని పాపము చేయకుడి. అంటే ఇప్పుడు మరలా చెప్పింది ఏంటంటే, మంచి స్నేహితులను నిత్య నివాసములకు నడిపించి ఆశీర్వాదములో నడిపించి పరలోక రాజ్య వారసులుగా మిమ్మలను ఆయత్తపరచును గాక. సదాకాలం ప్రభువును తోడయుండును గాక. తల ప్రవర్తన మంచి లక్షణములను కలిగి మంచి సహవాసమును కొరకు మేము మా జీవితమును సిద్ధపరచుకుని భాగ్యము దయచేయండి. మంచి ప్రవర్తన నేర్పించి ఆ రక్షకుడును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.